Rajahmundry ఏవే అప్పారావు రోడ్డులో గల శివాలయం దగ్గర భక్తుల అవస్థలు అంతా ఇంతా కాదు. విపరీతమైన దుర్వాసనతో అక్కడ భక్తులు ఆలయానికి వెళ్లాల్సి వస్తుంది. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ ఉంది, కానీ ఆ డ్రైనేజీ ఫ్లో అవ్వదు, ఎప్పుడో ఒకసారి ఫ్లో అవుతుంది. వచ్చిన చెత్త అక్కడే ఉండిపోయి విపరీతం దుర్గంధం, దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు కావచ్చు, అక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు. ఈ విషయంపై నగరపాలక సంస్థ శానిటేషన్ విభాగం వారిని సంప్రదించగా ఆక్రమణల వల్ల ఇది జరుగుతుంది అంటున్నారు. అయితే మీరు టౌన్ ప్లానింగ్ వారికి నోటు పెట్టండి, ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లమని వారిని రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. తక్షణమే నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు ఈ డ్రైనేజీ విషయంలో చర్యలు తీసుకుని ఆక్రమణలు తొలగించి డ్రైనేజ్ ఫ్లో ఉంటే దుర్గంధం అనేది ఉండదు, దోమల బాధ ఉండదు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.